ఒకప్పుడు ప్రాచీన ఇజ్రాయెల్ దేశంలో ఇజ్రాయేలీయులు మరియు ఫిలిస్తీయుల మధ్య గొప్ప యుద్ధం జరుగుతోంది. ఫిలిస్తీయుల సైన్యంలో Goliath అనే విశాలకాయుడిని ఉన్నాడు. అతని ఎత్తు 9 అడుగుల పైగా ఉంది. అతని కవచం ఇనుపల్లా, అతని కంటె బల్లాలాగా ఉంది. ప్రతిరోజు Goliath ముందుకు వచ్చి ఇజ్రాయేలీయులను సవాలు చేసేవాడు. అతని గళంలోయ అంతా మార్మోగుతూ, మీరు నాతో పోరాడటానికి ఒక మనిషిని ఎంచుకోండి. అతను నన్ను చంపితే మేము మీ సేవకులమవుతాము. కానీ నేను అతన్ని చంపితే మీరు మాకు సేవకులుగా ఉంటారు. 40 రోజుల పాటు Goliath సవాలు అందుకు సమాధానమివ్వలేదు మరియు భయం ఇజ్రాయేలీయుల హృదయాలను పట్టివేసింది. తన సోదరుల సందేహాలు మరియు రాజు అనుమానాలను పట్టించుకోకుండా David ధైర్యంగా గెలిచాడు. రాజు సౌలు David యొక్క సంకల్పాన్ని చూసి ఎట్టకేలకు అతనికి విశాలకాయుడితో పోరాడటానికి అనుమతించాడు. అయితే ఫలితాన్ని అనుమానించాడు. David ను చూసి Goliath ఎగతాళిగా నవ్వాడు. నేను కుక్కనా, నువ్వు నాకు కర్రలతో వస్తావా? అతను గర్జించాడు. నువ్వు కత్తి మరియు కంటెతో నావైపు వస్తావు, కానీ నేను సర్వశక్తిమంతుడైన యెహోవా దేవుని నామమునిదే వస్తాను అని ధైర్యంగా ప్రకటించాడు. ఆ క్షణాన్ని పట్టుకొని David ముందుకు పరుగెత్తి Goliath యొక్క భారీ కత్తిని తీసుకొని అతని తలను తెంపాడు. అందరికీ చూపించడానికి పైన ఎత్తాడు. ఫిలిస్తీయుల సైన్యం తమ ఛాంపియన్ చనిపోయినందును చూసి భయంతో వెనుకకు పరుగెత్తింది. ఇజ్రాయేలీల సైనికులు David యొక్క విజయం చూసి గోలుల శబ్దాలతో వారిని వెంబడించి ఇజ్రాయేలుకు గొప్ప విజయాన్ని సాధించారు. David ధైర్యం మరియు విశ్వాసం దేశమంతా వేడుకగా జరపబడింది. అతన్ని వీరుడిగా పిలిచారు మరియు గోలియత్పై అతని విజయం దేవుని శక్తి మరియు రక్షణకు ఒక చిహ్నంగా మారింది. సింహాలు మరియు ఎలుగుబంట్లను ఎదుర్కొన్న యువ కాపరి ఇప్పుడు ఒక విశాలకాయుడిని జయించాడు. అతని భవిష్యత్తులో ఇజ్రాయేలు చూసిన గొప్ప రాజుగా మారవలసి ఉన్నాడు. అందుకే David మరియు Goliath యొక్క కథ అమితమైన విపత్తులను ఎదుర్కొనే ధైర్యం మరియు విశ్వాసం శక్తికి నిత్య సాక్ష్యంగా మారింది.